నెల్లూరులో చిన్నీస్ కేఫ్ నూతన ప్రారంభం. నెల్లూరు చిన్నీస్ కేఫ్ను గురువారం నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్ పేట లక్ష్మీపురంలో కేఫ్ నిర్వాహకులు సునీల్ కుమార్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కేఫ్ నిర్వాహకులు సునీల్ కుమార్ మాట్లాడుతూ.
ఈరోజు ఇక్కడ మన నెల్లూరు లక్ష్మీపురంలోని చిన్నీస్ కేఫ్ ఓపెనింగ్ సందర్భంగా ఈరోజు ఒక్క రూపాయికే టీ అందిస్తున్నాము. ఈ అవకాశం ఈరోజు సాయంత్రం వరకు అందుబాటులో ఉంటుంది. ప్రతి ఒక్కరూ వినియోగించవలసిందిగా వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు వచ్చి మీ ఆశీర్వాదాలు మాకు అందించి ఈ సక్సెస్ ఈ కేఫ్ని సక్సెస్ చేస్తూ మరో రెండు మూడు బ్రాంచులు కొనసాగేట్టుగా ప్రచురించాల్సిన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నా పేరు చిన్ని సునీల్ కుమార్ మ్యాడ్. అన్ని రకాల టీ ఉంటాయి. స్పెషల్ టీ ఇక్కడ లిస్ట్ వచ్చేసరికి టీ, స్పెషల్ టీ, అల్లం tea, lemon tea, green tea వంటివి చాలా ఉంటాయి. అలాగే కాకుండా స్నాక్స్ ఐటమ్ కూడా ఉంటాయి. ఫ్రెంచ్ ఫ్రైస్, వెజ్ నగ్గెట్స్ ఇవన్నీ దొరుకుతాయి. పఫ్స్, ఐస్ క్రీమ్స్ అన్నీ దొరుకుతాయి.
కూల్ డ్రింక్స్
కూల్ డ్రింక్స్ అన్నీ దొరుకుతాయి. అన్నీ తక్కువ ధరలకే దొరుకుతాయి. ప్రతి ఒక్కరు వచ్చి కూర్చునే దానికి కూడా చాలా స్పేస్ ఉంది. వెనకాల ఓపెన్ స్పేస్ చాలా ఉంది. ప్రతి ఒక్కరు వచ్చి ఆశీర్వదించారు, కుటుంబ సమేతంగా వచ్చి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.
సమేతంగా వచ్చి ఓపెనింగ్ శుభ సందర్భంగా మా వద్ద అన్ని రకాల అన్ని రకాల టీలు, కాఫీలు అన్నీ అందుబాటులో ఉన్నాయి. మా వద్ద పార్సిళ్ళు అన్నీ ఉన్నాయి. ఇంకా బిస్కెట్లు, ఫ్రెంచ్ ఫ్రైస్, సమోసాలు, అన్ని రకాల ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. తప్పకుండా దయచేసి వచ్చి అందరూ ఆశీర్వదించాలి.
చిన్నీస్ కేఫ్ ఓపెనింగ్ శుభ సందర్భంగా చిన్ని సుబ్రహ్మణ్యం కుమారుడు చిన్ని సునీల్ కుమార్ గారు ఈరోజు షాప్ ఓపెన్ చేసిన శుభ సందర్భంగా అందరూ టీ తాగి, టీ చాలా బాగుంది, స్నాక్స్ ఈరోజు అందరికీ ఒక్క రూపాయికి టీ అందిస్తున్నారు. దాని శుభ సందర్భంగా అందరూ వచ్చి టీ తాగి ఆనందాల్సి ఆనందించి అబ్బాయిని ఆశీర్వదించాలని, వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.